ముమ్మిడివరం బాలయోగి గుడి పక్కన ఉన్న పంట కాలువ నుండి సుమారు ముప్పై ఎకరాలు వరి పంటలకు నీరు వెళ్ళాలి. ఒక్క చుక్క నీళ్లు రావటం లేదు. చెత్తా చెదారంతో నిండిపోయి డ్రైనేజీ మాదిరిగా తయారైంది. ఎన్నిసార్లు ఇరిగేషన్ వారికి చెప్పి చెప్పి అలసిపోయాం. పక్కనే ఉన్న మున్సిపల్ అధికారులకి ఎంఆర్ఓకి చెప్పినా కనీసం పట్టించుకోవటం లేదు అంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పంట పండించడానికి రైతులు కావాలి. రైతులకు కష్టం వస్తే ఈ ఇరిగేషన్ అధికారులు పట్టించుకోరా? మీకు ఎన్నిసార్లు చెప్పినా కనీస బాధ్యత తీసుకోరా? లేకపోతే మా రైతులు అందరం కలిసి ఆత్మహత్య చేసుకుంటాం. అప్పుడైనా పంట కాలువ శుభ్రం చేస్తారేమో అంటూ రైతులు మనోవేదనకు గురయ్యారు. పంట కాలువ శుభ్రం చేయకపోతే ఇక్కడే ఆందోళన చేస్తాం అని రైతులు తెలిపారు.
రైతులు అండి, ఇగో చేలు నీరు పెట్టుకుందని నీళ్ళు అక్కడ బోరు మొత్తం కప్పుడిపోతుందండి. ప్రతి చెత్తగా పాడేస్తున్నారండి. మేము ఏం చేయాలి చెప్పండి బాబు. వచ్చి ఒకసారి ఎన్ని మార్లు చెప్పామండి, చెప్పడం మాటలేదండి. పది ఎకరాలు ఎండిపోయి నెలకొట్టేసండి. ఇప్పుడు నీరు ఎక్కట్లేదు, బోరు మొత్తం మెరకైపోయిందండి. ప్రతి చెత్త ఇలా పడేస్తున్నారు. పంట పండించుకోవాలి, ఏం చేయాలి అర్థం కావట్లేదండి. ఏదైతే ఇంటర్నెట్ తాగాలండి, అంతకన్నా ఏం కాదండి బాబు. మేము ఎక్కడ తెచ్చి పెట్టమండి బాబు, బోరు పెట్టుబడి పెడతాం. ఈ బోరు ఇలా కప్పేట ప్రతి కవర్ దీంట్లో పడేస్తున్నారండి. అది ఒకసారి దయచేసి మీరు చూడాలండి బాబు. అందరికీ నమస్కారం సార్. మాది రెడ్డి త్రిమూర్తులు నా పేరండి. నాకు పొలం ఉందండి, దాని మీద ఈ భూమి మీద అది అంతా డ్రైనేజీ కింద పా పాడు చేశారండి. మాకు నీరు ఎక్కట్లేదండి, నేల కొట్టేసి ఉన్నారు స్వామి. అని చేత మీరు కొంచెం చూసి వెనకాలండి. మాది రెండు ఎకరాల పొలం ఉందండి. మాకు ఈ బోధి మీద సాగండి. అది మొత్తం నీరు రాకుండా మొత్తం కవర్లన్నీ వేసేసి కప్పెట్టేసారండి. అది ఎవరు అధికారులు కూడా ఎవరు దానికోసం పట్టించుకోవట్లేదండి బాబు. ఇప్పుడు నీరు ఎక్కట్లేదండి బాబు. దానికోసం మేము అధికారులకి చూపినా పట్టించుకుంటలేదండి అని చెప్పి.
నా పేరు గడ్డ సత్యనారాయణ అండి. పైకోడి మేరకి వెళ్ళాలండి. బోదు బోదు ఎలా మీద డ్రైనేజీలా తయారైందండి. పంట పంట పోతే వెళ్ళపోయి రెండు ఎకరాల పొలం చేస్తున్నా అండి. వాటర్ ఏమి వెళ్ళలేదండి సారు. మొత్తం మీద మీరు సారి కొంత చూసి దయచేసి కొంత.
పేరు బాల శ్రీనివాస్, మాది ముమ్మిడివరం. ముమ్మిడివరం మా బాలయ్య గుడి పక్క నుంచి మాకు బాలయ్య గుడి వెనక సైడ్ మాకు రెండు ఎకరాల కౌలు చేను చేస్తున్నాం. దానికి సంబంధించిన బోధ ఇది. బోధ డ్రైనేజ్ మాకు తెలియట్లేదు. మా పంటలకు నీరు రావట్లేదు, చేలేమో ఎండిపోతున్నాయి. ఈ బోధలో దిగుదామంటే సీసా పెంకులు సీసాలతో నేను ఉన్నది. అధికారులకు చాలాసార్లు మేము కంప్లైంట్ ఇచ్చాం, అయినా కూడా ఎప్పుడు కూడా దాన్ని పట్టించుకోలేదు. వేళ చేలు ఎండిపోతున్నాయి. ఉన్న రైతులందరం కూడా మేము దానికి ఆనుకుని దగ్గర దగ్గరగా సుమారుగా పాతిక ముప్పై ఎకరాలు ఉన్నది. ఈ ఉన్న రైతులందరూ కూడా ఆత్మహత్య చేసుకోవాలి ఏంటో తెలియని పరిస్థితిలో ఉన్నారు. నీరు రాక చేలు ఎండిపోయి ఎట్టి పరిస్థితుల్లో అధికారులు కంప్లైంట్ చేసి పట్టించుకున్న పక్షంలో రైతులు చాలా ఇబ్బంది గురవుతున్నారు. అధికారులకు కూడా కంప్లైంట్ చేసాం, అలాగే మున్సిపల్ వారికి కూడా కంప్లైంట్ చేసాం. ఈ రోడ్డు పక్కన ఇళ్లలో ఉన్న చెత్త సీసాలు మొత్తం తెచ్చి బోధులో పడేస్తున్నారు. దీనికి అదంతా శుభ్రం చేసేస్తే చాలు, మేము రైతులకి నీరు వెళ్తుందని కోరుకుంటున్నాం.
కన్నండి, మాది ముమ్మిడివరం మండలం బాలాజీ టెంపుల్ దగ్గర.
అయితే ఈ బోధికి సంబంధించి కింద ఒక పాతిక ముప్పై ఎకరాలు చేస్తున్నారండి. మాకు కూడా ఒక ఎకరం కౌలుకు తీసుకుని చేస్తున్నాం. అయితే ఈ బోధిలో ఎక్కడి నుంచి చెత్త అంతా పట్టుకొచ్చి ఇక్కడ వేసేస్తున్నారు. దీనికి సంబంధించిన అధికారులు ఎవరూ పట్టించుకోవట్లేదు. ఎన్నిసార్లు చెప్పినా కూడా పంట పండించడానికి రైతు కావాలి కానీ రైతుకి ఏదైనా కష్టం వస్తే మాత్రం పట్టించుకోవట్లేదు. ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా పట్టించుకోవట్లేదు. ఆ ఇరిగేషన్ అధికారులు అవ్వచ్చు, మున్సిపల్ అధికారులు అవ్వచ్చు, దయించి దీనికి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి ఈ మాకు ఈ రైతులకి నీరెల్లిలా చేస్తే చాలు పంట పండిస్తారు. దయచేసి మాత్రం రైతుల కష్టాన్ని అర్థం చేసుకోండి. పంట పండించడానికి అయితే కావాలి కానీ రైతుకి కష్టం వస్తే మాత్రం ఏ అధికారి కూడా పట్టించుకోవట్లేదు. దయచేసి.